శకుంతల ఎంత అందమైన పేరు పెట్టాడు ఆయన. అంత ఒంటి కాలు మీద తపస్సు చేసిన విశ్వామిత్రుడు మేనక కనపడగానే వ్యామోహానికి లోనయ్యాడు. దానివల్ల ఏం జరిగింది? 10 ఏళ్ల తపస్సు పాడైపోయిందా లేదా? పోనీ ఏమైనా న్యాయం చేశాడా? ఓ కూతురు పుట్టిందా శకుంతల? ఆ అమ్మాయికి అన్యాయం చేసి వెళ్ళిపోతారా తల్లి తండ్రి? వీళ్ళు మనుషులేనా అసలు? ఆ కూతురు కథ మళ్ళీ ఎంత విచిత్రంగా మారిందండి. భగవంతుడు కాపాడకపోతే శకుంతల పరిస్థితి ఏమయ్యేది? పోనీ వీళ్ళు ఈ కాపురం చేసిన వాళ్ళు ఏమన్నా వాళ్ళు సుఖపడ్డారు కానీ పిల్ల సంగతి ఏమైనా పట్టించుకున్నారా? ఆవిడ దేవలోకం కదా అని ఆవిడ వెళ్ళిపోతుందా? ఈయన తపస్సు కదా అని ఈయన వెళ్ళిపోతాడా? పిల్లేం కావాలండి? కణ్వ మహర్షి ఆయన ఆజన్మ బ్రహ్మచారమ్మ, ఆయనకేం కర్మ? ఆయన పాపం మానవత్వంతో ఆలోచించి వారెవరో ఏం చేశారో నాకెందుకు, పిల్లని ఎక్కడ వదిలేశారు చిన్నపిల్లని, పక్షులు మేతపెడుతున్నాయి, పక్షులు కొన్న జాలేనా నాకు లేకపోతే ఎలాగా అని ఆ అమ్మాయికి పేరు పెట్టాడండి. ఎంత అందమైన పేరు పెట్టాడు, శకుంతేభ్యో లాలిత ఇది శకుంతల అని పెట్టాడు. అంటే పక్షుల చేత లాలింపబడింది, అందుకని శకుంతల అని పేరు పెట్టాడు. పేర్లు అంత అందంగా పెట్టాలమ్మా, నక్షత్రాల ప్రకారం పెట్టాలని మా ప్రాణాలు తీయకండి. ఇక్కడ మీరు ఎలా పెట్టినా ఒకటే, మీరు ఏ పేరు పెట్టినా వాడి జీవితం వాడు నడుచుకున్న విధానాన్ని బట్టి ఉంటుంది కానీ పేరును బట్టి జీవితం ఉండదు. దయచేసి ఈ పిచ్చి నమ్మకాన్ని విడిచిపెట్టండి. మీరు పిచ్చయ్య శాస్త్రి అని పెట్టండి అమ్మా, వాడు సకల వేద పండితుడు అవుతాడు చదివితే. నిజానికి బ్రాహ్మణుల్లో పిచ్చయ్య శాస్త్రుడు, దీపాల పిచ్చయ్య శాస్త్రి గారు ఉన్నాడు, మహానుభావుడు, మహాకవి. వాళ్ళ అమ్మగారు పిచ్చయ్య శాస్త్రి అని పేరెట్టింది. మరి వాడు మంచివాడు అయ్యాడు లేదా? మనం ఇవాళ మాత్రం చచ్చిపోతున్నాం. మా వాడు అశ్విన్లో పుట్టాడండి, ఆతో మొదలవ్వాలండి, మళ్ళీ 3 అక్షరాలే ఉండాలండి, ఇన్ని కోరికలు ఎవడ తీరుతాడు ఇక్కడ? అది మళ్ళీ చివరిలో ఇక్క ఎర్ర అనేదో ఉండాలి ఇంగ్లీషులో, మళ్ళీ పొల్లు చివరి అచ్చు ఉండకూడదు, హల్లు ఉండాలి ఇక్కడ. ఈ దిక్కుమాలిన పేర్లు ఎవడు ఆలోచిస్తాడండి? ఎంతకీ తెవలవు. మళ్ళీ ఇందులో మామగారిదో మాట, అత్తగారిదో మాట, ఈవిడదో మాట, పక్కింటి వాడిదో మాట, నానా గొడవ ఇక్కడ. ఈ పేర్లకి నక్షత్రాలకి సంబంధం లేదు. దయచేసి ఈ పిచ్చి విడిచిపెట్టండి. నక్షత్రం ప్రకారం పేరు పెట్టాలని ఏ శాస్త్రంలో లేదు. ఇవాళ పూర్వం ఎందుకు ఉండేదో కూడా చెబుతా, ఈ నమ్మకం ఎందుకు వచ్చింది, నామ నక్షత్రాలు ఎందుకు వచ్చాయంటే అందరికీ నక్షత్రాలు తెలిసేవి కాదమ్మా ఆ పరిస్థితులు. పూర్వం మీరు ఒకసారి మీ అమ్మగారిని వాళ్ళు అడగండి, వాళ్ళకి ఎవరు నక్షత్రాలు తెలియవు. అసలు ఎప్పుడు పుట్టారంటే కూడా కోనసీమలో తుఫాను వచ్చింది, కొబ్బరి చెట్టు పడిపోయింది, అప్పుడు పుట్టా. ఇప్పుడు ఎవరు లెక్క కట్టాలి ఇది? పూర్వం ఇలాగే అడుగుతారు, కొబ్బరి తుఫాన్ ఎప్పుడు, కొబ్బరి చెట్టు ఎప్పుడు, ఈవిడ పుట్టింది ఎప్పుడు, ఆ కొబ్బరి చెట్టు కిందే పడ్డా అని వాడు చెప్పేస్తుంది. అలాగే ఉండేది, లెక్కలు ఉండేది. చాలామందికి చదువు రాదు, ఎక్కడ రాయలా. ఇవాళ ఆ కర్మ లేదే. పూర్వం అందుకే బ్రాహ్మణులు ఏం చేశారంటే ఎవరికి తెలియదు, ఎప్పుడు పుట్టారో చెప్పలేరు, అందుకని వెంటనే పేరు పెట్టడం కోసం బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళండి అనేవారు. చెప్పాలి కదా మరి. ఆయన బ్రాహ్మడు ఏం చేసేవాడు, ఎప్పుడు పుట్టారు అప్పుడు తెలుస్తుంది కదా, ఒకరోజే కదా, నిన్ననేనండి, నిన్న సాయంత్రం అంటే ఈయన పంచాంగం తిరిగేసి ఓ భరణి నక్షత్రంలో ఉందా, అశ్విని నక్షత్రంలో ఉందా అని వెంటనే చూచే చోళ అశ్విని అని 4 అక్షరాలు ఆయన పెట్టి, బాబు చూడమ్మా అని పెట్టేయి, చూడయ్యా అని పెట్టేయి చెప్పి. ఎందుకని మళ్ళీ తర్వాత పెళ్లి చేయాలంటే ముహూర్తం పెట్టాలి, ముహూర్తం పెట్టాలంటే నక్షత్రం చూడాలి. పెళ్లికి తిథి ముఖ్యం కాదు, నక్షత్రం ముఖ్యం.
అక్కడ గురుబలం ముఖ్యం, శుక్రబలం ముఖ్యం. అందుకే నక్షత్రం చూస్తారు. అందుకే నక్షత్రం తెలియాలంటే ఈయన అడిగితే నక్షత్రాలు మాకేం తెలుసండి అంటాడు. పేరేమిట్రా అనేవారు. చూడమ్మా అనగానే చూనా అయితే అశ్విని అయి ఉంటుంది అని ఊహించి అశ్విని నక్షత్రం ప్రకారం ముహూర్తం పెట్టేవాడు. ఇందుకోసం నామనక్షత్రాలు వచ్చాయండి. ఇది చరిత్ర, దయచేసి గ్రహించండి. అంతేగాని ఈవేళ మనకు హాయిగా జాతకాలు ఉన్నాయి, అందరికీ తెలుసు. ప్రతి దినపత్రిక వాళ్ళు రోజు గ్రహఫలం రాస్తున్నారు. ఇక్కడ ఏ నక్షత్రం ఉందో అందరం చూస్తూనే ఉన్నాం. పైగా పుట్టగానే అందరూ జాతక చక్రం రాయిస్తూనే ఉన్నాం, నక్షత్రం సహా. ఆ కాగితాలు జాగ్రత్త పెట్టుకుంటున్నాం. ల్యాప్టాప్లో పెట్టాం, టాపులేపులో పెట్టాం. ఇప్పుడు ఎందుకు పని లేక నామనక్షత్రాలు బుర్రపాడైపోవడం తప్పితే. ఏ కాలంలో పుట్టింది ఆచారం, ఎందుకు చేశారు, ఇప్పుడు మనం చెయ్యాలా అక్కర్లేదా ఆలోచించకపోతే విచక్షణ ఉండదా అండి మనుషులకి. ఇక అక్కడి నుంచి ఆతో రావాలి, 3 అక్షరాలు ఉండాలి, చివరి పొల్లు ఉండాలి. చస్తున్నారు పేర్లు పెట్టలేక. ఈ పిచ్చి వదిలేసి మనకి ఇష్టమైనటువంటి పేరు పెట్టుకోవచ్చు. శకుంతల ఎంత అందమైన పేరు పెట్టాడు ఆయన. ఆవిడ చరిత్ర ఎలా ఉందంటే, ఆవిడకి ఏమైనా అన్యాయం జరిగిందా? జరిగిన అన్యాయాన్ని ధైర్యంగా ఎదుర్కొందా లేదా? పేరును బట్టి జీవితం ఉండదు, గమనించండి. మీరు ఎంత గొప్పవాడు, మహారాజరాజా నువ్వు పేరెట్టినా వాడు ముష్టివాడు కావచ్చు, అభ్యంతరం ఏం లేదు. నువ్వు ముష్టి ప్రసాద్ అని పేరు పెట్టినా కూడా వాడు ముష్టి యుద్ధంలో గొప్పవాడే, మైక్ టైసన్ లాగా కోట్లు సంపాదించవచ్చు. నీ పేరుకి వాడి జీవితానికి సంబంధం లేదు. ఈ పిచ్చి నమ్మకం విడిచిపెట్టాలి.